రైతు మిత్ర కార్యాలయం ప్రారంభించిన కలెక్టర్. జగిత్యాల జిల్లా రాయికల్ మండల్ అల్లిపూర్ గ్రామంలో అల్లిపూర్ రైతు మిత్ర ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ యొక్క ఆఫీస్ను జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, అల్లిపూర్ రైతు మిత్ర ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ గత సంవత్సరం నాబార్డ్ చేత శాంక్షన్ చేయబడింది. ఈ సంవత్సరం మార్చి నెలలో రిజిస్టర్ కావడం జరిగిందని, కంపెనీలో దాదాపు 300 మంది 50 ఫార్మర్స్ అయ్యారు. అలాగే దాదాపు 5 లక్షల వరకు షేర్ క్యాపిటల్ కూడా కలెక్ట్ చేయడం జరిగిందని కలెక్టర్ తెలిపాడు. ముఖ్యంగా ఈ కంపెనీ దాదాపు అల్లిపూర్ చుట్టుపక్కల ఆరు గ్రామాలకు కవర్ చేస్తుందని, అలాగే ఈ అల్లిపూర్ కంపెనీలో ముఖ్యమైన పంటలు వరి, మామిడి, పసుపు, కొన్ని రకాల వెజిటేబుల్స్. ఈఎఫ్పిసిఎల్కి నాబార్డ్ దఫా దఫాలుగా 43 లక్షలు 3 నుంచి 5 సంవత్సరాల కాలంలో గ్రాంట్ చెల్లించడం జరుగుతుంది. అలాగే ఈఎఫ్ఓఈ సిఇఓ అకౌంటెంట్ ఉండడం జరుగుతుందన్నారు.
కస్టమర్స్ ఉన్నారో, అంటే రైతులే, మళ్ళీ ప్రజలే. సో వాళ్ళకి ఎలా లాభం చేకూర్చుతారో అవన్నీ మీరు గమనించుకోవాలా. సంవత్సరానికి ఒకసారి మీటింగ్ పెట్టినా నా రిక్వెస్ట్ ఏంటంటే, రెగ్యులర్గా ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మీరు కూర్చొని ఇలాంటి విషయాలు ఒక షెడ్యూల్ చేసుకోండి. ఈ ఫలానా టైంలో ఇలా విజిట్స్ చేయండి. ఎక్కడైతే మంచి ఎఫ్పిఓస్ ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఏ విధంగా నడుచుకున్నారు, వాళ్ళ how they are maintaining their records, ఎలా వాళ్ళు వేరే రైతుల్ని ఇంక్లూడ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడే మనోహర్ గారు చెప్పినట్టు ఈక్విటీ షేర్ మీకు 50 లక్షలు రావడానికి అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఓన్లీ 5 లక్షలు షేర్ క్యాపిటల్ మీది ఉంది కాబట్టి వాళ్ళు కూడా అంత అంత ప్రపోర్షనల్ గానే ఈక్విటీ షేర్ ఇస్తారు. ఎప్పుడైతే మీరు ఈక్విటీ షేర్ పెంచుకుంటారో అప్పుడు వాళ్ళు కూడా ఆ సపోర్ట్ అనేది వాళ్ళ వైపు నుంచి అందించడం జరుగుతుంది. దానికి ఏం కావాలి? ఫస్ట్ you have to మీకుండే రైతులు 350 ప్రస్తుతానికి ఉన్నారని శంకర్ గారు చెప్పారు. ఇంకా కూడా రైతులు మీరు జమ చేయాలి. అది ఎలా? ఊరికే మాట్లాడితే కాదది. వాళ్ళకి సంబంధించిన అనుభవాలు, తర్వాత వాళ్ళకుండే ఎక్స్పీరియన్స్, తర్వాత common interest points, that is very important. అందరు ఒక్కొక్క దిశలో పోతే మాత్రం కాదు. So what is the demand? ఇప్పుడు చూసుకుంటే మంచి వెరైటీస్ ప్యాడీ కూడా ఉన్నాయి, కానీ ఫ్యూచర్ డిమాండ్ ఏముండబోతుంది? ప్యాడీ ఓన్లీ ఎక్సెసివ్ కల్టివేషన్ అవుతుంది, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఎక్కడ చూసినా జగిత్యాలలో ఆల్మోస్ట్ 5.5 lakh metric ton paddy ఉంది. సి, ఒక్కటే కాదు, మనకు కావాల్సింది అన్ని రకాలు కావాలి. కూరగాయలు కావాలి, పప్పులు కావాలి, అన్ని కావాలి, నాన్ వెజ్ కావాలి. సో అలాంటి ఆలోచన మీకు లిమిట్ లేదు. కంపెనీ యాక్ట్ కింద మీరు చేశారు కాబట్టి మీరు వ్యవసాయమే కాదు, ఇతర ఇంటిగ్రేటెడ్ అగ్రికల్చర్ స్కోప్ కూడా మీకు ఉంది కాబట్టి ఆ రకంగా మీరు డెవలప్ అవ్వాలి. ఇబ్బందులు ఉంటాయి, కానీ ఆ ఇబ్బందిని అధిగమించడానికి చాలా రకాలైన వేస్ కూడా ఉన్నాయని మీకు తెలుసు. దానిలో భాగంగానే ఇది ఒకటి. ఎందుకంటే చిన్నకారు సన్నకారు రైతులు ఎప్పుడైతే సంఘటితమై ఏదైనా ఇన్పుట్స్ కానివ్వండి, లేకపోతే ఒక ప్రొడక్షన్ అలీపూర్ సారీ ఇప్పుడు చెప్పారు అంకాపూర్, అలీపూర్ కూడా అలాగే అంకాపూర్ లాగా అవ్వాలని చెప్పారు, నా నోట్లో నుంచి అదే వచ్చింది. సో తప్పనిసరిగా అంటే చిన్నకారు సన్నకారు రైతులు మనం ఏం చేయగలము అనేది కాదు, మనకి ఉండే ఏవైతే మీ ల్యాండ్ హోల్డింగ్స్ ఉంటాయి చిన్నవి ఉంటాయి, కానీ అది సంఘటితంగా మీరు కూర్చొని మాట్లాడి ఏం ప్రొడ్యూస్ చేయాలి, ఎలా ప్రొడ్యూస్ చేయాలి, ఎక్కడి నుంచి మన ఇన్పుట్స్. ఇప్పుడు ఈ కంపెనీ ద్వారా ఏదైతే అలీపూర్ రైతు మిత్ర కంపెనీ ఉందో దీని ద్వారా మీరు ఇన్పుట్స్ ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ఫస్ట్ ఫర్టిలైజర్స్ ఉంటాయి, పెస్టిసైడ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మీరే అంటే ఫస్ట్ మీరు డైరెక్ట్ అక్కడ రీటైలర్ కానివ్వండి ఇవన్నీ ఎవరు ఉండరు కాబట్టి ఆ గ్యాప్ అనేది కూడా మీకు ప్రాఫిట్ అందుతుంది, మీ కింద ఉండే రైతులకి కూడా దానికి తక్కువ రేట్లో అందించే అవకాశాలు ఉంటాయి. అది ఒకటి. అదే విధంగా ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్ గ్రూప్స్ అంటే ఓన్లీ ఇన్పుట్స్ పైన ఇలా కాకుండా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నాలెడ్జ్ గెయినింగ్ ఫస్ట్ ఒక రిసోర్స్ లాగా ఎలాగైతే రజనీదేవి గారు వాళ్ళ సపోర్ట్ అందిస్తానన్నారు, నాబార్డు వాళ్ళు వాళ్ళ సపోర్ట్ అందిస్తానన్నారు, వాణి అందిస్తానన్నారు, ఆ సపోర్ట్ సిస్టమ్ ప్రతిదీ తెలుసుకొని ఇతర రైతులకి, ఎందుకంటే మీరు ఎంత నాలెడ్జ్ఫుల్ ఉంటారో మీతో పాటు వచ్చే రైతులందరికీ కూడా ఆ నాలెడ్జ్ అనేది డెసిమినేట్ అయ్యే కావాలి. అప్పుడే అంటే నాలెడ్జ్ is power ఊరికే పెద్దవాళ్ళు అనలేదు. ఎప్పుడైతే ప్రతి విషయం పైన మీకు అవగాహన ఉంటుంది, రైట్ ఫ్రమ్ ప్రొడక్షన్ కానివ్వండి, ఇన్పుట్స్ కానివ్వండి, అదే విధంగా ఎక్కడ ఏ వెరైటీలు దొరుకుతున్నాయి, లేటెస్ట్ వెరైటీస్ ఏం రిలీజ్ అయినాయి, ఎంత ప్రొడక్షన్, ఎంత ప్రొడక్టివిటీ, మార్కెట్ ఎక్కడ ఉంది, మార్కెట్ డిమాండ్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో, ఎప్పుడైతే తెలుసుకొని దానిపైన ఫాలో చేస్తారో లేకపోతే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తారో తప్పనిసరిగా ఆ లాభాలు అనేది చాలా అతి త్వరలో మీరు చూస్తారు.